To my channel. Chicken curry ఇలా ఎప్పుడు చేసినా నీసు వాసన లేకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా టేస్టీగా గ్రేవీ గ్రేవీగా నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చేయడానికి ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసి ఇలా సాజీరా వేసుకోవాలి. ఆయిల్, 2 ఇలాచీలు, చెక్క, బిర్యానీ ఆకు వేసి మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. మీడియం సైజు ఒక 4 ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా పొడగ్గా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా వేసుకోవాలి సాల్ట్. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకోవాలి. స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అంతా కలిపి అరగంట పక్కన ఉంచిన. అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి చికెన్ మంచిగా నూనెలో. అందులో వాటర్ ఊరి ఇనికేదాకా ఫ్రై చేయాలి. అలా చేస్తే చికెన్ నీచు వాసన ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది గ్రేవీ కూడా. ఇంకా మంచిగా ఫ్రై అయ్యి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ధనియాల పొడి అన్నీ వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ పోసి అంతా మంచిగా కలుపుకోవాలి.
10-15 నిమిషాలు ఉడకనివ్వాలి చికెన్. ఇలా దగ్గరికి ఉడికినాక కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. కసూరి మేతి ఇలా నలిపి వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, టేస్టీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.